నమస్తే, నేను మీ అద్భుతం. ఈరోజు మళ్ళీ ఈజీగా చేసుకుని ఇంకో మూడు రకాల ప్రసాదాలతో మీ ముందుకు వచ్చేసానండి. ఒక ఐటెంని ఉడికించుకుంటే చాలు, ఇలా చక్కగా మూడు రకాల ప్రసాదాలు చేసేసుకోవచ్చు. అదేంటో చూద్దాం రండి. ఇక్కడ ఈ గ్లాస్తో నేను నాలుగు గ్లాసుల నీళ్ళు తీసుకుంటున్నాను. స్టవ్ వెలిగించుకుని మూకుడు పెట్టుకుని ఈ గ్లాస్తో నాలుగు గ్లాసుల నీళ్ళు అందులో పోసుకున్నాను. ఈ ప్రసాదాలు చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి, తొందరగా కూడా అయిపోతాయి. నాలుగు గ్లాసులు నీళ్ళు పోసుకుని కొద్దిగా నూనె చుక్క కూడా వేసుకుని కొద్దిగా ఉప్పు కూడా వేసుకోవాలి. అంటే ఇది సేమియాతో చేసే ప్రసాదాలు అన్నమాట. సేమియా చప్పగా ఉండకుండా ఉండడానికి కొద్దిగా అంటే కొద్దిగా సాల్టు, అంటుకోకుండా ఉండడానికి కొద్దిగా నూనె వేసుకుని ఈ నీళ్ళని మరిగించుకోవాలి. ఈ నీళ్ళు మరుగుతున్నప్పుడు మనం సేమియాని వేసుకోవాలి. ఇక్కడ నేను రోస్టెడ్ సేమియా తీసుకున్నాను. దీన్ని వేయించక్కర్లేదు, మీరు మామూలు తీసుకుంటే నెయ్యి వేసి వేయించుకోండి. ఈ గ్లాస్తో నాలుగు గ్లాసుల నీళ్ళు, రెండు గ్లాసులు సేమియా, రోస్టెడ్ సేమియా, వేయించేసిన సేమియా తీసుకున్నాను. ఇక్కడ నీళ్ళు మరుగుతున్నాయి. ఇందులోకి సేమియా వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. ఇప్పుడు మిగతా ప్రాసెస్ చూద్దాం, వచ్చేయండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. ఇది ఉడికే లోపల మిగతాది ప్రాసెస్ చేసేసుకున్నామంటే చక్కగా మూడు ప్రసాదాలు ఒక ఇరవై నిమిషాల్లో చేసేసుకోవచ్చు. ఇక్కడ ఒక నాలుగు పచ్చిమిరపకాయలు తీసుకుని పొడుగ్గా చిలికలుగా కట్ చేసుకుని పెట్టుకున్నాను. ఇంకో నాలుగు పచ్చిమిరపకాయలు తీసుకుని ఇలా చిన్నగా ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. ఇలా మనం ముందరగా అవి ఉడుకుతున్నప్పుడు ఈ ప్రాసెస్ చేసుకున్నాం అనుకోండి, చకచక పని అయిపోతుంది, పూజ ప్రశాంతంగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ నాలుగు రెబ్బల కరివేపాకు తీసుకుని ఆ కరివేపాకు కూడా దూచుకుని పక్కన పెట్టుకున్నాను. అలాగే రెండు ఎండుమిరపకాయలు తీసుకుని ముక్కలు చేసుకుని కూడా పెట్టుకున్నాను. ఇలా చక్కగా అంతా ప్రాసెస్ చేసుకున్నాం అనుకోండి, చాలా ఈజీగా అయిపోతుంది. ఇక్కడ రెండు నిమ్మకాయలు తీసుకున్నాను, వాటిని కట్ చేసుకుని రసం పిండుకుంటున్నాను. ఇలాగా నిమ్మకాయలు తీసుకుని వాటిని కట్ చేసుకుని రసం తీసుకుని పక్కన పెట్టుకోవాలి. చక్కగా చూసారా, అది ఉడుకుతోంది, ఇక్కడ మిగతా పని అయిపోతుంది. ఇలా చక్కగా ప్లాన్గా చేసుకుంటూ ఉండాలండి. రెండు నాలుగు చెక్కల నిమ్మకాయలు రసం పిండి వేసుకున్నాను. ఇప్పుడు చూసారా, పచ్చిమిరపకాయలు తరిగేసుకున్నాను, కరివేపాకు తీసుకున్నాను, నిమ్మరసం తీసి పెట్టుకున్నాను, ఎండుమిరపకాయలు కట్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ సేమియా ఇంకా కొద్దిగా ఉడకాలి. ఇది ఉడికే లోపల మిగతా పది చూద్దాము. అదే పోపులో పెట్టుకోవాలి కదా, అవి చూద్దాము. స్టవ్ వెలిగించి మూకుడు పెట్టుకుని ఇందులోకి రెండు పెద్ద చెంచాల నెయ్యి వేసుకోవాలి. ఈ ప్రసాదాలకి ఎప్పుడు కూడా ఆవు నెయ్యే వాడాలండి. ఒక ఇరవై నుంచి ముప్పై దాకా జీడిపప్పులు వేసుకుని వాటిని దోరగా వేయించుకోవాలి.
హైలో పెట్టేసుకోకుండా కొద్దిగా సిమ్ములో పెట్టుకుని వేయించుకుంటే చక్కగా వేగుతాయండి, లేకపోతే మాడిపోయి అదో రకమైన చేదు వస్తుంది. ఇక్కడ జీడిపప్పులు వేగిపోయాయి. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు సేమియా ఉడికిందో లేదో చూసేద్దాము. ఇప్పుడు ఇక్కడ సేమియా ఉడికిపోయింది. అందులో సగం సేమియా తీసి పక్కన పెట్టేసి మిగతా సేమియాలో రెండు చెంచాల నెయ్యి, ఒక అర గ్లాసు పంచదార, కొద్దిగా యాలకుల పొడి వేసుకుని ముందరగా వేయించుకు పెట్టుకున్న జీడిపప్పులో కొంత జీడిపప్పు తీసి అది కూడా వేసుకుని కలిపేసుకున్నానండి. చూసారా, ఒక ప్రసాదం సేమియా కేసరి రెడీ అయిపోయింది. ఇక నేను ఫుడ్ కలర్లు అవి ఉపయోగించలేదు, మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే వేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు బాండీలోకి నూనె వేసుకుని ఇందులోకి పోపు దినుసులు వేసుకోవాలి. వేరుశనగుళ్ళు, ఆవాలు, రెండు ఎండుమిరపకాయ ముక్కలు, శనగపప్పు, మినప్పప్పు వేసుకుని బాగా వేయించుకోవాలి. పోపులు జాగ్రత్తగా నెమ్మదిగా వేయించుకుంటే మంచి వాసన వస్తుందండి పదార్థానికి. ఇక్కడ అన్ని వేసుకుని శనగపప్పు, మినపప్పు, వేరుశనగుళ్ళు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ వేసుకుని వేయించుకుని ఇప్పుడు ఇందులోకి చీలికలుగా చేసుకున్న పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదా, అవి కూడా వేసుకోవాలి. వేసుకుని పచ్చిమిరపకాయలు బాగా వేగేలాగా వేయించుకోవాలి. పచ్చిమిరపకాయలు బాగా వేగితే మధ్యలో మనం కొరుక్కుని తినడానికి చాలా బాగుంటుంది. ఒక రెమ్మ కరివేపాకు, రెండు ఎండుమిరపకాయ ముక్కలు వేసి కొద్దిగా ఇంగు కూడా వేసి పోపునంతా వేయించుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసాక ఇందులో కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. పసుపు వేసుకుని పక్కన ఉంచుకోవాలి. చూసారా, పసుపు వేసాను. ఇలాగా పోపులోనే పసుపు వేసుకుంటే పులిహోరకి బాగుంటుందండి. ఇందాక చెప్పాను కదా సగం తీసి పక్కన పెట్టాను, అందులో ఒక సగం మళ్ళీ బౌల్లోకి తీసుకుని ఇప్పుడు ఈ పోపుని ఆ గిన్నెలోకి వేసేసుకుంటున్నాను. నేను ఇందాక తీసుకున్న సగాన్ని ఒక పళ్ళెంలో వేసి ఫ్యాన్ కింద పెట్టి ఆరబెట్టానండి. అలా చేయడం అయితే చేస్తే సేమియా పొడి పొడిగా ఉంటుంది, ముద్దగా లేకుండా. ఉడికినప్పుడు చూస్తే చాలా ముద్దగా ఉన్నట్టు అనిపిస్తుంది. అందులో నేను ఇక్కడ తీసుకునే సేమియా గోధుమ పిండితో చేసింది, అందుకు కొంచెం ముద్దగా అనిపిస్తుంది, బ్రౌన్గా కూడా ఉంది చూసారా. ఇప్పుడు ఇక్కడ దాన్ని పక్కన పెట్టుకుని మళ్ళీ మూకుడు పెట్టుకుని ఇంకో ప్రసాదానికి పోపు వేయించుకుందాం. మూకుడులో కొద్దిగా నూనె వేసుకుని జీలకర్ర, ఒక నాలుగు గింజల మెంతులు, ఆవాలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు, ఇంగువ ఇవన్నీ వేసుకుని బాగా వేయించుకోవాలి. ఇది దద్దోజనానికి పోపండి. జాగ్రత్తగా వేయించేసుకోవాలి. పెరుగు పదార్థాలు ఏవి చేసినా మెంతులు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇవి వేసుకుని వేయించుకుంటూ ఉండాలి. ఇప్పుడు చూసారా, పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసేసాను. అవి వేగాక కొద్దిగా ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇది దద్దోజనం, సేమియా దద్దోజనం చాలా బాగుంటుందండి. సేమియా పులిహార, సేమియా దద్దోజనం అని చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి కచ్చా బచ్చాగా దంచుకున్న మిరియాల పొడి కొంచెం బరక బరకగా దంచుకుని వేసుకోవాలి. వేసుకుని ఇందాక పక్క తీసి పెట్టుకున్న సేమియాలోకి ఒక రెండు చెంచాల పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసుకుని కలుపు చూసుకుని పెరుగు సరిపోయిందో లేదో చూసుకుని చాలా పోతే మళ్ళీ వేసుకుందాం. అంతా వేసి కలుపుకుని ఇందులోకి ఇందాక వేయించి పెట్టుకున్న జీడిపప్పులు ఉన్నాయి కదా, జీడిపప్పు పలుకులు అవి కూడా వేసుకోవాలి. అంతా శుభ్రంగా పెరుగు సేమియాకు పెట్టేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు జీడిపప్పు పలుకులు, ఇందాక మనం వేయించి పెట్టుకున్నాం కదా మిరియాలు అవిని, ఆ పోపు వేసుకుని బాగా కలుపుకుంటే సేమియా దద్దోజనం రెడీ అయిపోతుంది. ఇందులో తగినంత ఉప్పు కూడా వేసుకుని కలుపుకోవాలి. ఈ సేమియా దద్దోజనం చాలా బాగుంటుందండి. నేను ఒకసారి గుళ్ళో చూశాను, కానీ నాకు ఇంట్లో కొత్తిమీర లేక వేయలేదు. లేకపోతే ఇందులోకి సన్నగా తరుక్కున్న కొత్తిమీర కూడా వేసుకుంటే ఎంతో టేస్టీగా ఉంటుంది. రెండు ప్రసాదాలు రెడీ అయిపోయాయి. ఇక్కడ ఇది పులిహార. ఆ పోపు వేసేసుకున్నాం కదా, వేయించుకున్న పోపు, అందులో మిగిలినాక ఉన్న జీడిపప్పు వేసేసి ఇందాక తీసుకున్న నిమ్మరసంలో గింజలు పడకుండా సగం నిమ్మరసమే తీసుకున్నాను నేను. ఇందులో వేసుకుని బాగా కలుపుకుని ఉప్పు కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా చేస్తే సేమియా పులిహోర కూడా రెడీ అయిపోతుంది. చూసారా, ఒక్క సేమియాను ఉడకబెట్టుకుంటే చక్కగా మూడు పదార్థాలు చేసేసుకున్నాం. సేమియా కేసరి, సేమియా పులిహార, సేమియా దద్దోజనం మూడు ఈజీగా చేసుకున్నాం. కుక్కర్లు పెట్టుకోక్కర్లేదు, ఏవి పెద్దగా శ్రమ పడక్కర్లేదు. టైం లేదు అని అనుకునేవాళ్ళు, ఆఫీసులకి వెళ్ళేవాళ్ళు అది ఉన్నారనుకోండి, చక్కగా ఇలా చేసుకుని అమ్మవారికి నైవేద్యం పెట్టేసుకోవచ్చు. Thank you for watching. Please subscribe.